హాయ్, నమస్తే అండి. Welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి అండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి నిన్న ఆల్రెడీ మనం జార్జెట్ శారీస్ ఆఫర్ అనేది పెట్టామండి. ఇది పార్ట్ టూ అనమాట. రిమైనింగ్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నాను. ఇంకా కలెక్షన్ ఉంది. ఇంక ఈరోజు వీడియోలో కొన్ని శారీస్, కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, ఆఫర్ శారీస్. మీరు సింగిల్ తీసుకుంటే four ninety nine free shipping అండి. యాక్చువల్గా వీటి price four ninety nine free shipping. Any two తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ వస్తుంది. లేదంటే ఎనీ త్రీ తీసుకుంటే మీకు వన్ ఫిఫ్టీ ఆఫ్ వస్తుంది అనమాట. మంచి క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. ప్యూర్ జార్జెట్ వస్తాయి, బ్రాండెడ్ జార్జెట్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయి. ఉజ్వల్ బ్రాండ్ శారీస్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. వన్ తీసుకుంటే మాత్రం ఫోర్ నైంటీ నైన్ అండి. మీరు టూ are three తీసుకుంటేనే ఈ ఆఫర్ అనేది వస్తుంది అనమాట. ఈ ఆఫర్ అనేది టైం లిమిట్ ఏం లేదండి. రంజాన్ అంటే మనం ఉగాది కోసం పెడుతున్నాము. రంజాన్, ఉగాది ఇంకా మనకి టైం ఉంది కాబట్టి స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అనేది ఇస్తానండి నేను. ఫస్ట్ కలెక్షన్ అనేది నేను ఫాస్ట్గా స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే నిన్న వీడియో తప్పకుండా చూడండి. మంచి కలెక్షన్ ఉంది, చాలా బాగుంటాయి. క్వాలిటీ వచ్చేసి మంచి జార్జెట్ శారీస్ అనమాట. చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి నేను ఫాస్ట్గా చూపించేస్తాను, లేదంటే వీడియో మనకి లెంత్ అయిపోతుంది. ఫస్ట్ కలర్ వచ్చి ఇదండి, వైలెట్ కలర్, పింక్ కాంబినేషన్తో ఉంది. ఇలా బ్లూ షేడ్తో ఫ్లవర్స్ వచ్చినాయి. సేమ్ మనకి బార్డర్ ఉంది కదండి, ఇదే బ్లౌజ్ వస్తుంది, సేమ్ డిజైన్తో వస్తుంది. ఒకసారి మీకు చూపించేస్తాను. ఇది బ్లౌజ్ వస్తుంది. మన బార్డర్లో చూసిన డిజైన్తో వచ్చేది మనకు బ్లౌజ్ కూడా వస్తుంది. మంచి colour combination, violet and pink combination. ఇలాగే చాలా శారీస్ ఉన్నాయి కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. మీకు ఏది కావాలంటే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఫోర్ నైంటీ నైన్ అంటే సింగిల్ అయితే మాత్రం four ninety nine free shipping. Two తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్, లేదంటే త్రీ తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఆఫ్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. అన్నీ మనకు ఉజ్వల్ బ్రాండ్లోనే వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి లైట్ ఎల్లో అండ్ బ్రౌన్ షేడ్తో ఉంటుందండి. మిడిల్లో బ్రౌన్ కలర్, మనకి బార్డర్ బ్రౌన్ వస్తుంది కాబట్టి సేమ్ బ్లౌజ్ కూడా మనకి బ్రౌన్ వచ్చేస్తుంది. ఇది వచ్చి ఉజ్వల్లోనే సన్ రైజ్ అంటారు. సన్న లైన్స్ వస్తాయి, కానీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మీరు చూసుకుని తీసుకోండి. ఏదన్నా మీకు డిజైన్ అర్థం అవ్వకపోతే నన్ను అడగండి వాట్సాప్లో, నేను పిక్ అనేది చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఎలా ఆర్డర్ చేయాలంటే ఇంకా చాలామంది అడుగుతున్నారండి. మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అంతేగాని ఇలా శారీ ఉంది, ఇది ఎంత, ఇది ఎప్పుడు పంపిస్తారు అంటే మనకు కుదరదు కదండి. చాలా శారీస్ ఉంటాయి కాబట్టి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫస్ట్. వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple eight seven triple three five eight అండి. అలాగే మనకి టైటిల్లో కూడా ఉంటుంది, స్క్రీన్ మీద కూడా రో స్క్రోల్ అవుతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, green colour, light green shade. మనకి డిజైన్ అంతా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది. సేమ్ ఇదే బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, వైన్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా వస్తుంది మనకి, సేమ్ బార్డర్ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి రెడ్ కాంబినేషన్ అండి. ఇది ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అంతా. సేమ్ మనకి బ్లౌజ్ రెడ్ వచ్చేస్తుంది, బార్డర్ కలరే. మిడిల్ అంతా మనకి లైట్ ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్తో ఉంటుంది. ఇలా వస్తుంది. మీకు ఏది కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. Just four ninety nine free shipping. Two or three తీసుకుంటేనే ఆఫర్ వస్తుందండి. లేదంటే ఫోర్ తీసుకునే వాళ్ళని అలా కూడా తీసుకోవచ్చు, మీకు దాన్ని బట్టే ఆఫర్ వస్తుంది. సింగిల్ మాత్రం ఫోర్ నైంటీ నైన్, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ ప్యారెట్ కలర్ గ్రీన్, మిడిల్లో వచ్చేసి ఇలా వెరైటీ డిజైన్తో ఉంటుంది. మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పింక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. డిజైన్ అంతా ఒక డిఫరెంట్గా ఉంటుంది. మిడిల్లో ఇలా వస్తుంది. మీరు చూసుకుని బుక్ చేసుకోండి ఏ కలర్ కావాలంటే అది. బ్లూ కలర్ డిజైన్తో సేమ్ మనకి sari base blue colour, blue blouse వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిన్న శారీస్ కూడా చాలా ఆఫర్ పెట్టానండి, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇది పార్ట్ టూ అనమాట. వన్లో కూడా చాలా శారీస్ ఆఫర్ ఉన్నాయి. ఈరోజు కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నా. నిన్నటి వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, త్వరగా అయిపోతాయి ఆఫర్లో పెట్టినవి అయితే. నెక్స్ట్ వచ్చేసి పింక్ షేడ్ అండి. సేమ్ మనకి ఇదే బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా బాగుంటాయండి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఒక శారీకి ఒక శారీ అస్సలు ఇదే ఉండదు అన్నట్టు different types of designs and colours కూడా. లైట్ పేస్టల్ గ్రీన్ కలర్ అండి, దానికి ఇలా మంచి బ్లూ కలర్ వస్తుంది బార్డరు. డిజైన్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా బ్లూ వస్తుంది. రాయల్ బ్లూ కూడా కాదండి, కొంచెం లైట్ బ్లూ అనమాట. చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి green colour, dark green shade, ఒక different ribbon style of design ఉంటుందండి. అన్నీ మనకు ఉజ్వల్ బ్రాండ్ శారీస్ అనమాట. చాలా బాగుంటాయి. వెరైటీ డిజైన్తో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఇస్తారు, ఎక్సలెంట్గా ఉంటుంది. సేమ్ మనకు శారీ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ ప్యారెట్ కలర్ గ్రీన్ అండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. మనకి సేమ్ ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా, బార్డర్ కలర్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మెరూన్ షేడ్ ఇలా వస్తుంది. మెరూన్కి పింక్ కాంబినేషన్తో వస్తుంది, లైట్ పింక్. సేమ్ మనకి ఇదే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఒకసారి మీకు బ్లౌజ్ చూపించేస్తాను, ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ కాంబినేషన్స్. కాస్ట్ వచ్చేసి four ninety nine free shipping. ఫాస్ట్గా చూపిస్తున్నానండి, చాలా శారీస్ ఉన్నాయి ఇంకా. డిఫరెంట్ స్టైల్ గ్రీన్ అండి, అది ఎక్సలెంట్గా ఉంది చూసారు. అసలు డిజైన్స్ అన్నీ కూడా అన్నీ ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్, చాలా బాగుంటుంది. పెసర గ్రీన్, మధ్యలో లైట్ డార్క్ బార్డర్ వస్తుంది అనమాట. సేమ్ ఇదే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. మా కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి blue, royal blue colour design అంతా ఇలా వస్తుంది. సేమ్ మనకి ఇదే బ్లౌజ్ వస్తుంది. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. కొత్త శారీస్ కూడా ఉన్నాయండి, అన్నీ ఆఫర్లో పెట్టేస్తున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి లైట్ పేస్టల్ గ్రీన్ షేడ్ అండి, ఎక్సలెంట్గా ఉంది. న్యూ మోడల్ అసలు ఇదైతే చాలా బాగుంది, మంచి రెస్పాన్స్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. Just four ninety nine free shipping. And next వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఇది అన్ని డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకదానికి మించింది ఒక ఒకటి ఉంటుందండి. మనం చూస్తే ఏ శారీ తీసుకోవాలో కూడా అర్థమవుతుంది, అంత బాగుంటాయి. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటాయి. మంచి డైలీ వేర్ వాడుకోవచ్చు, చిన్న చిన్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాడుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ అండి. ఈ డిజైన్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇలా వస్తుంది. సేమ్ మనకి శారీ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ డిజైన్ శారీ అండి. అసలు ఈ డిజైన్ అయితే చెప్పవసరం లేదు, సూపర్గా ఉంటాయి. ఆల్మోస్ట్ ఎన్ని సెట్స్ తెప్పించినా ఎప్పుడూ వెళ్ళిపోతూనే ఉంటాయి. మల్టీ కలర్ డిజైన్తో ఉంటుంది. మనం బ్లౌజ్ కాంట్రాస్ట్ చేసుకున్న చాలా బాగుంటుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ వచ్చేస్తుంది, సేమ్ ఇదే బ్లౌజ్ వస్తుంది, శారీ కలరే. పళ్ళు కూడా చూపిస్తే ఎంత డిఫరెంట్గా ఉంటుంది ఇది మల్టీ కలర్ డిజైన్తో, చాలా అంటే చాలా బాగుంటుంది. Just four ninety nine free shipping. నేను ఇంకా ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను కదండి. టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్, త్రీ తీసుకుంటే వన్ ఫిఫ్టీ ఆఫ్, ఒకటి తీసుకుంటే మాత్రం four ninety nine free shipping అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది ఇలా డబల్ కలర్తో ఉంటుంది. మంచి violet colour and wine colour డిజైన్తో ఉంటుంది. వైన్ కూడా కాదండి, మంచి అదొక different type of grape colour అనొచ్చు. మనకి సేమ్ బోర్డర్ కలరే బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది బోర్డర్ కదండి, సేమ్ బ్లౌజ్ ఇది కూడా ఇలా వస్తుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసి నిన్న వీడియో తప్పకుండా చూడండి. చాలా శారీస్ చూపించాను, దగ్గర దగ్గరగా ట్వంటీ శారీస్ ప్లస్సే చూపించా జార్జెట్ శారీస్. మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది సేమ్ మనకి బ్లౌజ్ కూడా ఇలా బార్డర్ కలరే వచ్చేస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను. ఇది బ్లౌజ్ చాలా డిఫరెంట్గా ఉంటుందండి, వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. డార్క్ గ్రీన్కి ఇలా లైట్ వేసుకుంటే మన బ్లౌజ్ చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్తో ఉన్నట్టు ఉంటుంది. ఓకే అండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మా కలెక్షన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆఫర్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మళ్ళీ కొత్తగా శారీస్ వస్తే సేమ్ ఫోర్ నైంటీ నైన్ అండి. ఇంత బెస్ట్ ఆఫర్ ఎక్కడా ఉండదు. Thank you for watching.